హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాల్గొన మాసము ప్రాముఖ్యత ఏమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి పన్నెండు రోజులు ప్రయోవ్రతము ఆచరించి విష్ణుదేవుడికి క్షీరాన్నము నివేదిస్తే అభీష్టం సిద్ధి కలుగుతుందని భగవత పురాణము వివరిస్తుంది. పాల్గొన మాసము అంటే చివరి నెల పన్నెండు పన్నెండవ నెలలో చివరి గదైన ఈ మాసాన్ని ఆనందం, సంతోషానికి మార్గంగా భావిస్తారు. ఈ మాసం ప్రతి సంవత్సరము శీతాకాలం చివరిలో వచ్చి వేసవి కాలానికి స్వాగతం పలుకుతుంది. అయితే పాల్గొన మాసం అంటే మాత్రము త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువునకు అత్యంత ప్రీతికరమైనదని పురాణము చెబుతుంది. వసంత పంచమి నుంచి పాల్గొన పౌర్ణమి వరకు ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటుంది. చిలుకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవన్నెల రామచిలుకలా కనిపించుచున్నది. చలి పూర్తిగా తగ్గుతూ నులివెచ్చదనము ప్రాణానికి హాయి కలిగిస్తుంటుంది. పాల్గొన బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని శ్రీరాముడు లంకకు వెళ్ళాడు. పాల్గొన బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడు మధ్య ప్రారంభమైన సమరము త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించారు. అంతేకాదు, కురు పాండవులలో కొందరు పాల్గొన మాసంలో జన్మించినట్లు చెబుతారు. హరిహరసూతుడు అయ్యప్ప స్వామి పాలకడలి నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యుల, రామకృష్ణ పరమహంస స్వామి దయానంద సరస్వతులు జననం కూడా ఈ మాసంలోనే జరిగింది. అర్జునుడి జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి పాల్గొన అనే పేర పేరుంది. పాల్గొన బహుళ అష్టమి నాడు ధర్మరాజు, పాల్గొన శుద్ధ త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనులు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసాల్లో పాల్గొనం ఒకటి. పూర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ పాల్గొని లేదా ఉత్తర పాల్గొని నక్షత్ర సమీపంలో సంచరించే ఈ మాసాన్ని పాల్గొనిగా పరిగణిస్తారు. గోవింద వ్రతాలను విరివిగా చెప్తుంటారు. విష్ణు పూజకు ప్రయోవ్రతం విశిష్టతమైంది. దీన్ని శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి పన్నెండు రోజుల పాటు కొనసాగిస్తారు. దివ్య ఔషధముగా భావించే ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజించి ఆ చెట్టు వద్దనే అమలక ఏకాదశి వ్రతము నిర్వహిస్తారు. దీన్ని అమృత ఏకాదశిగా పరిగణిస్తారు. మదురైలోని మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం రోజు ఇది. అందుకే శివ పూజ చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. పాల్గొన మాసంలో అతి ముఖ్యమైనది వసంతోత్సవము. ఇది కాముని పండుగ. హోలీ హోలీగా పౌర్ణమి కామ దహనం పేరుతో ప్రఖ్యాతి చెందింది. శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మధుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి పూజలందుకుంటారు. పాల్గొన మాసములో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. చవితి నాడు సంకట హర గణేష చతుర్థి వ్రతము ఆచరిస్తారు. బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుంచి ఆవిర్ ఆవిర్భవించింది. అందుకే ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య నాడు పితృదేవతలకు పిండ ప్రదానము చేసి అన్నదానము చేస్తారు. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఇబ్బందులు పడుతున్నారో వారు పాల్గొన మాసంలో పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేయాలి. అదే విధముగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. పాల్గొన పౌర్ణమి రోజున శ్రీకృష్ణుని విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఉయ్యాలలో వేసి ఊపేవాళ్ళను దీనినే డోలోత్సవం అంటారు. మరికొన్ని ప్రాంతాలలో డోల పౌర్ణమి అంటారు. ఇలా ఉయ్యాలలో ఊపితే భక్తులందరికీ వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పాల్గొన మాసంలో ఓ రోజున రంగు నీళ్లను చల్లుకోవాలని శాస్త్రాలలో చెప్పబడింది. మామిడి పువ్వులను ఖచ్చితంగా ఆరగించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే రంగు పొడులను కూడా చల్లుకుంటారు. పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున హోలీ పండుగను నిర్వహించటము అనేది ఆనవాయితీగా వస్తున్న సంగతి. ఆనందానికి తెలిసేదే ఆ రోజు కూడా ఎంతో శక్తివంతమైనది. ఏ సంవత్సరమైనా పౌర్ణమి ఉత్తర పాల్గొని కలిసి వస్తే ఆ రోజున మహాలక్ష్మిని ఆరాధించి సో స్తోత్రాలను పారాయణం చేయటము మంచిది. మామిడి చెట్టు క్రింద పార్వతీదేవి శివుడి యొక్క అనుగ్రహము పొందుతుందట. అప్పటి నుంచి కాంచీపురంలో పాల్గొన పౌర్ణమి ఉత్సవము జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తుంటారు. పాల్గొన మాసంలో ఈ విధమైన పూజలు చేసిన వారందరికీ ఆనంద అనంతమైన ఫలితాలు వస్తాయని పురాణము చెబుతున్నాయి.